ప్రజలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సంగారెడ్డి డీఎస్పీ గారైనటువంటి సత్యన గౌడ్ గారికి, అదేవిధంగా మన సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారైనటువంటి ప్రసాద్ చౌహాన్ గారికి, అదేవిధంగా టౌన్ సీఐ అయినటువంటి రమేష్ సార్ గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ బక్రీద్ అనేటువంటిది, బకర్ అంటే ఏంది? జంతువు. ఈద్ అనేటువంటి పండుగ. అంటే మనము కుర్బానీ అంటే దానం ఇచ్చేటువంటి గొప్ప పండుగ. ఈ గొప్ప పండుగను ఏం చేయాలంటే మనం అందరం కూడా, సంగారెడ్డి పట్టణం అంటే మన శరీరం. మన శరీరంలో జర్ర ఇట్లా మైలైందనుకో మనం ఏం చేస్తాం? వెంటనే దాన్ని క్లీన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. క్లీన్ చేయకపోతే ఏమైతే మొత్తం అక్కడ అంతా కూడా ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి. ఒకటే కోరుకుంటాం ఏంటంటే, సంగారెడ్డి పట్టణం ఏంటంటే చాలా నీట్గా మంచిగా ఉండాలంటే మనం అందరం కూడా దాంట్లో భాగస్వాములు అయ్యేటువంటి ప్రయత్నం చేయాలి. మనకెందుకులే, మనకు మున్సిపల్ కమిషనర్ కూడా అన్ని ప్రాంతాల పోయి చూసేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే మనం దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే అందరం మంచిగుంటే అందరూ ఏమనుకుంటారంటే పలానా ఇంటి ముంగట చెత్తేసేటువంటి ప్రయత్నం చేస్తే చాలా రకాల ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మీకు అందరూ కూడా కోరుతున్నది ఏంటంటే, సంగారెడ్డి పట్టణము మన శరీరం. మన శరీరం మంచిగా ఉంటేనే మన సంగారెడ్డి పట్టణం మంచిగా ఉంటుంది. ఎక్కడైనా సరే సంగారెడ్డి పట్టణంలో కూడా ఎవరికైనా చిన్న రోగాలు వచ్చినాయనుకో మనకు కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక పండుగ అనేటువంటిది ఏంటంటే చాలా అద్భుతంగా చేసుకునేటువంటి పండుగ. ఇదంటే దానం ఇచ్చేటువంటి పండుగ. ఈ దానం ఇచ్చే పండుగను మనం చాలా గొప్పగా చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సంతోషం ఏంటంటే మా ముస్లిం సోదరులందరూ కూడా బక్రీద్ సంగారెడ్డిలో చాలా బాగా చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మొత్తం మన తీసుకొచ్చే దాన్ని బక్రీని కోసేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక లెక్క ప్రకారం పంచేటువంటి ప్రయత్నం చేయాలి. ఎవరికి ఎంత పంచాలనేటువంటిది కూడా చాలా సిస్టమేటిక్గా ఎవరికి ఎంత ఇవ్వాలనేటువంటి దాని మీద చాలా చక్కగా ఇచ్చేటువంటి చరిత్ర ఉంది. కనుక ఆ చరిత్రను మనం ఇంకా మంచి చేయాలంటే కూడా నీట్గా చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆ భగవంతుడు అల్లా కూడా మనకు అన్ని రకాలు కూడా అవకాశాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అల్లా యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కనుక దయచేసి ఒకటే కోరుతున్నది ఏంటంటే మనం నీట్గా ఉందాం, మన ప్రాంతాన్ని నీట్గా ఉంచుకుందాం, పండుగను పండుగ లేక చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అదే మనం ఇచ్చేటువంటి సమాజానికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోండి, మా సత్యనారాయణ గౌడ్ గారు, మా రమేష్ అన్న గారు, నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ కుటుంబం కంటే కూడా మన సంగారెడ్డి హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, సిక్కులు కానీ, ఇసాయిలు కానీ, ఎవరికి ఏమైనా కానీ ఉన్నలేని ఇబ్బందులు అంతా కూడా వాళ్ళకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. కనుక మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వాళ్ళకైతే నాకు తెలిసిన పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే కాకి డ్రెస్ వేస్తారో వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి సంతోషం అనేది ఉంటుందో లేదో నాకే తెలియదు, కానీ మనం సంతోషంగా ఉంటే వాళ్ళు సంతోషంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. కనుక మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఇటువంటి అద్భుతమైనటువంటి పండుగను దేదీప్యమాన మనమందరం సంగారెడ్డి హిందువులు కానీ, ముస్లింలు కానీ చాలా మంది, డిఎస్పీ గారు, మన సంగారెడ్డి.